బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Srikalahasti నియోజకవర్గం ఉరందూరు జగనన్న కాలనీలో 100 కోట్ల భారీ కుంభకోణం జరిగిందని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే bojjala sudheer reddy వైసీపీ పాలనపై నిప్పులు చెరిగారు. ఉరందూరు జగనన్న ఇళ్ల స్థలాల కేటాయింపుపై విచారణ నిర్వహించారు. సేకరించిన భూమి లెక్కల్లోనూ దానికోసం వెచ్చించామని చెబుతున్న వేల కోట్ల రూపాయల్లోనూ తేడాలు భారీగానే ఉన్నాయన్నారు. ఈ కుంభకోణంలో మాజీ ఎమ్మెల్యే biyyapu madhusudhan reddy, వారి అనుచరులకు సహాయం చేసిన అధికారులకు ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదన్నారు. ఉరందూరులోని జగనన్న లేఅవుట్ సదస్సులో ఆయన లబ్ధిదారులతో మాట్లాడుతూ ప్రజాధనాన్ని కొల్లగొట్టి సొంత ఆస్తులను పెంచుకోవడానికే గత పాలకులు జగనన్న కాలనీ పథకం తీసుకొచ్చారే తప్ప పేదలకు మేలు చేయడానికి కాదన్నారు. పేదల ఇళ్ల స్థలాల కోసం భూముల కొనుగోళ్లు, గృహ నిర్మాణంలో భారీ అవినీతికి పాల్పడ్డారని ధ్వజమెత్తారు. రైతుల నుంచి ఎకరా తక్కువ ధరకు కొనుగోలు చేసి ప్రభుత్వానికి 4-5 రెట్లు ఎక్కువకు విక్రయించి భారీగా ప్రజాధనాన్ని లూటీ చేశారన్నారు. ప్రజాధనాన్ని దోచుకున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని, సమగ్ర విచారణ జరిపించి బాధ్యులను శిక్షిస్తామని ఎమ్మెల్యే bojjala sudheer reddy హెచ్చరించారు.
జగనన్న కాలనీ పేరుతోని ఎన్ని లక్షల కోట్లు తినేసినారనే దాని మీద నా కాన్సెప్ట్ ఇది. ఎక్కడో దగ్గర స్టార్ట్ కావాలి, ఇది ఎందుకు కాళహస్తి కాకూడదని పెట్టా. ఎంత దారుణమైన పరిస్థితి అంటే చూస్తేనే నవ్వొస్తా ఉంది. దగ్గర దగ్గర 100 కోట్లు పైన ఓన్లీ ల్యాండ్ వచ్చింది మధుసూదన్ రెడ్డికి. అంటే ఇంచుమించు 100 కోట్ల రూపాయలు ఈ ఒక్క కాలనీలో పోయింది పాత ఎమ్మెల్యేకి. దయచేసి మీ అందరు చెప్తున్నాను, మీరు సస్పెండ్ కాకుండా ఉండాలంటే అవతల వాడి మీద ఎవడోడు తప్పు చేశాడో వాడిని ఎంక్వైరీ చేసి నువ్వు డీటెయిల్గా రిపోర్ట్ తీసుకురండి. లేకుంటే ఈ స్కామ్లో ఇరుక్కున్నారంటే మీరు పర్మనెంట్గా మీరు ఉద్యోగాలు పోతాయి, వాళ్ళు ఇబ్బంది పడతారు అందరూ.